ఈ భరోసాకి చప్పట్లు కొట్టాలని అనిపించట్లేదా మీకు? ఈ భరోసాకి రైట్.
ఇస్తా
వస్తా, మీ దగ్గరికి వస్తా. ఇటువైపు నుంచి ఇంకో ప్రశ్న తీసుకుందాం.
వెనకాల
ఎవరమ్మా మైక్ ఎక్కడ? ఇటువైపు నుంచి తీసుకుందాం.
వెనకాల అక్కడ ఎవరి దగ్గర ఉంది మైక్ ఇప్పుడు నాకు
మైక్ వాలంటీర్స్, వాలంటీర్స్
అన్నా హాయ్ అన్నా.
ఎటు?
ఎక్కడ చెల్లి?
అన్నా ఇక్కడ వెనక.
నా రైట్ సైడా లెఫ్ట్ సైడా చెల్లి? చెల్లి చెప్పమ్మా, చెప్పు చెప్పు చెల్లి.
ఓకే రైట్, చెప్పమ్మా.
అన్నా, ఇప్పటి వరకు మీరు ఇంతకు ముందు మీటింగ్లోనూ చెప్పారు ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తాన్ని.
తమ్ముడు ప్లీజ్ ప్లీజ్, తమ్ముడు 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 ఇస్తా నాన్న ప్లీజ్, ఇంపార్టెంట్లా నాన్న. ఫీడ్బ్యాక్లో సౌండ్ ఇంక్రీజ్ చేయాలి. అది ఆ మైక్ దింపట్ల.
అన్న నేను పీఈ చదువుతున్నాను.
అమ్మా ఏం చదువుతుందమ్మా?
అన్న నేను పీఈ చదువుతున్నాను.
అమ్మా
మీరు ఇంతకు ముందు మీటింగ్స్లో ఇప్పుడు చెప్తున్నారు ఎడ్యుకేషన్ సిస్టమ్ని మారుస్తాను అని. యాక్చువల్గా ఇప్పటి వరకు పీజీ చేసిన, బీటెక్ చేసిన అందరూ బయట అడిషనల్గా కోర్స్ తీసుకొని ఉద్యోగం తెచ్చుకుంటున్నారు.
కరెక్ట్
అలా కాకుండా క్యాంపస్లోనే చదువుకుంటున్నప్పుడే మాకు ఉద్యోగ అవకాశాలు వస్తే బాగుంటుంది కదా, మీరు అలా కల్పించగలరా?
కరెక్ట్, 100% తల్లి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చే మొదటి సంవత్సరంలో కేజీ నుంచి పీజీ కరికులం రీవ్యాంప్ చేయాలి, బలోపేతం చేయాలి. అది మేనిఫెస్టోలో కూడా పెడతాం జరిగింది. We are very serious about it. ఎందుకంటే మీరు 4 సంవత్సరాలు సపోజ్ ఇంజనీరింగ్ చేశారు, ఉద్యోగం రాదు. కానీ అమీర్పేటకి వెళ్ళి 4 నెలలు కోర్స్ చేస్తే ఉద్యోగాలు ఎట్లా వస్తున్నాయి? సో కరికులం బలోపేతం చేయాలి, మార్కెట్కి దగ్గర తీసుకురావాలి. అది గతంలో నా పాదయాత్రలో ప్రతిరోజు నేను చెప్పాను. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay, thank you.
Thank you చెల్లి.
రైట్, ఇటు ఆ పైన నుంచి ఒక ప్రశ్న తీసుకుందాం.
వస్తా నెక్స్ట్ మీరే తమ్ముడు, ఇస్తా 100% మీకు ఇస్తా.
ఆ పై నుంచి మీ దగ్గరికే వస్తా, డెఫినెట్ గా వస్తాను మీ దగ్గరికి. ఆ పై నుంచి సెకండ్ రోలో రైట్ సైడ్ ఎవరు అడుగుతున్నారు?
మైక్ ఎక్కడుంది?
మైక్ ఇచ్చారా?
Hello
చెప్పు తమ్ముడు.
yeah sir, good evening sir. నేను ఇప్పుడు ప్రధానంగా క్రైస్తవులకు సంబంధించిన ఆస్తుల సమస్యల గురించి మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. మరి ముఖ్యంగా క్రైస్తవులకు సంబంధించి పర్టికులర్గా వాళ్ళ స్వతహాగా ఆస్తులు లేనప్పటికీ వాళ్ళ క్రైస్తవులకు సంబంధించిన ఉన్న ఆస్తులనే, అంటే విద్యా సంస్థలు కానీ క్రైస్తవ ఎయిడెడ్ విద్యా సంస్థలు ఉన్నాయి కదా, వాటినే ఆస్తులుగా పరిగణించి వాటి యందు ఎంతో ఆనందించే వ్యక్తులుగా క్రైస్తవులు జీవిస్తున్నారు సార్. సో అటువంటి ఆస్తులని కాజేయడానికి ఎంతో మంది ప్రయత్నించారు, ఎంతో మంది
ఒక నిమిషం తమ్ముడు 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 హలో జీ రా తాత అన్నగారు రండి ఇటు రండి, అన్నగారు రండి ఇటు ఇటు రండి. చెప్ తమ్ముడు.
అటువంటి క్రైస్తవుల ఆస్తుల్ని కాజేయడానికి ఎంతో మంది ప్రయత్నించారు. అటువంటి ప్రయత్నాన్ని మేము యువకులంగా మరియు మా సంఘ పెద్దలు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులం అందరం కలిసి ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టంతో మా యొక్క క్రైస్తవుల ఆస్తులని మేము కాపాడుకుంటూ వచ్చాం. వాటిలో ముఖ్యంగా క్రైస్తవ ఎయిడెడ్ విద్యా సంస్థలు. అటువంటి విద్యా సంస్థలకి ఇప్పుడు నిధులు అనేది కేటాయించడం ఆపివేశారు. అటువంటి విద్యా సంస్థలకి ఇప్పుడు నిధులని ఆపివేశారు.
క్వశ్చన్ ఫినిష్.
ఎందుకు ఆపివేశారు అని చెప్పి మేము అడిగితే వాళ్ళందరూ చెప్పే మాట, ఇప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని రీకన్స్ట్రక్షన్ చేశాం కాబట్టి ఇంకా ఎయిడెడ్ ఆస్తులకు సంబంధించిన నిధులు అనేవి ఇవ్వడం జరగదు. కానీ ఒకవేళ ఈ ఎయిడెడ్ సంస్థలకు సంబంధించిన ఆస్తులన్నీ ప్రభుత్వంలో విలీనం కానీ చేస్తే తప్ప ఆ సంస్థలకు సంబంధించిన నిధులు అన్నది మేము ఇవ్వమని చెప్పి బహిరంగంగా చెప్పారు. ఇప్పుడు నిధులు అనేవి నిలిపివేశారు. ఆ ఆస్తులు చూస్తేనేమో ఒక్క ఒంగోలులోనే 400 కోట్ల ఆస్తులు అనేవి క్రైస్తవులకు సంబంధించినవి ఉన్నాయి. వాటినన్నిటిని తీసుకుని వెళ్ళి మేము ఆ పర్టికులర్గా ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తే ఇప్పుడు ఆ ప్రభుత్వంలో విలీనమైన ఆస్తులను సెక్రటేరియట్, కలెక్టర్ ఆఫీసులను ఏ విధంగా తాకట్టు పెట్టి మళ్ళీ ఆ ప్రభుత్వ ఆస్తుల లెక్కన వాటిని పరిగణించి మేము మా ఆస్తులుగా భావిస్తున్నటువంటి ఆ ఎయిడెడ్ సంస్థలు కానీ వాటన్నిటిని మేము కోల్పోయే పరిస్థితిలో మేము ఇప్పుడున్నాం.
అవును తమ్ముడు.
సో ఏ విధంగా అయితే ముస్లిం సోదరులకు వక్ఫ్ బోర్డ్ అనే ఒక ప్రత్యేక సంస్థ, అంటే వాళ్ళ ఆస్తులను, వాళ్ళ ల్యాండ్స్కి సంబంధించి ప్రాపర్టీస్ అన్నింటినీ ఒక మేనేజ్మెంట్గా వాళ్ళు ఎలా మెయింటైన్ చేసుకోగలుగుతున్నారో, హిందువులకు TTD అనే సంస్థ ఏ విధంగా అయితే వాళ్ళు ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా చేసుకుని మెయింటైన్ చేసుకోగలుగుతున్నారో, అదే విధంగా మాకు క్రైస్తవులకు సంబంధించి ఒక సపరేట్ ఒక సంస్థని మీరు స్థాపించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా క్రైస్తవుల్లో బీసీసీ అనే ఎస్సీ వర్గాల నుంచి క్రిస్టియానిటీ పుచ్చుకునే వర్గం ఒకటి ఉంటుంది. ముస్లిం వర్గాల్లో
తమ్ముడు ఏమనుకోకపోతే ఒక చిన్న ప్రశ్న అడగండి, ఎందుకంటే చాలా మంది మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి.
ఓకే, అయిపోయింది, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
దయచేసి ప్రశ్న అడగండి.
ఇప్పుడు ఆ ముస్లిం వర్గాల్లో ఏ విధంగా అయితే దూదాకులకు సంబంధించిన ఒక వర్గానికి ప్రత్యేకంగా శ్రద్ధ చూపి కోఆపరేషన్ ఇస్తున్నారో, అదే విధంగా క్రైస్తవుల్లో కూడా బీసీసీ అనే ఒక సపరేట్ కోఆపరేషన్, అంటే ఒక కార్పొరేషన్ నియమించి ఒక కోఆపరేషన్ ఇస్తారా అని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
కార్పొరేషన్.
అదే విధంగా క్రైస్తవుల ఆస్తులకు సంబంధించి వక్ఫ్ బోర్డు లాంటి ఒక సంస్థను నిరూపించి మా సంస్థలను మేమే మెయింటైన్ చేసుకునే విధంగా అవకాశం ఇస్తారా అని మేము కోరుకుంటున్నాం అన్న.
తమ్ముడు, మొదటి ప్రశ్న ఎయిడెడ్ కాలేజీల గురించి మీరు మాట్లాడారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం, కరెక్ట్గా 3 సంవత్సరాల క్రితం అనుకుంటాం, 3 సంవత్సరాల క్రితం ఈ ఎయిడెడ్ వ్యవస్థను మేము తొలగిస్తున్నాం, మేము ఎయిడ్ ఇవ్వమని చెప్పారు. ఆనాడు పెద్ద ఎత్తున పోరాడింది తెలుగుదేశం పార్టీ. కాలేజీకి వెళ్ళి నేను నిలదీశాను. విద్యార్థులు ఈ ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడినందుకు కాలేజ్ లోపలికి పోలీసులు పంపించి లాఠీ చార్జ్ చేయించారు ఆ రోజు. సో ఆనాడే నేను హామీ ఇచ్చాను, ఎయిడెడ్ వ్యవస్థని మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాము. రెండోది, మీరు ప్రత్యేకంగా కొన్ని విషయాలు నన్ను అడిగారు, నేను మొత్తం వివరాలు సేకరిస్తాను. పక్క రాష్ట్రాలు ఏమైనా చేశారా లేదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది చేయగలుగుతామా లేదా కనుక్కుని దాని తర్వాత నేను స్పందిస్తాను. ఎందుకంటే ఊరికొక హామీ వీధికొక హామీ ఇస్తే నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా పరదాలు కట్టుకుని రావాలి, ఆ అలవాటు నాకు లేదు. ఓకేనా? Thank you.
రైటా? Thank you. ఇక్కడి నుంచి ర్యాండమ్ గా ఒక ప్రశ్న తీసుకునే ప్రయత్నం చేద్దాం.
అన్నా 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 ఇటు ఒక్క నిమిషం.
లోకేష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అన్నా, ఇటన్నా. యాంకర్ గారు మీ left side.
just a minute, just a minute, just a minute.
పార్టీతో కలిసింది, మీరు వాళ్ళతో ఉంటున్నారు, మీకు ప్రాణహాని
అన్నయ్య గారు ఒక ప్రశ్న అడిగారు, సిఏ గురించి మీరు అడుగుతున్నారు, మా భద్రత గురించి ఏంటని మీరు అడిగారు. అన్న, ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, సిఏ చట్టానికి ఓటేసింది 22 మంది వైకాపా లోక్సభ ఎంపీలు, రాజ్యసభలో 9 మంది ఎంపీలు కూడా సిఏకి మద్దతుగా ఓటేశారు. ఈ సభాముఖం మీకు తెలుపుతున్నా, గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, ఏనాడైనా ఒక్క మైనార్టీ సోదరుడి పైన దాడి జరిగిందా? ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాం మౌజంలకి గౌరవ వేతనం ఇచ్చాం, హజ్ యాత్రలు సబ్సిడీ ద్వారా పంపించాం, మసీదులు రంగులు వేసినా కూడా డబ్బులు ఇచ్చాం. ఎందుకన్నా మీరు కంగారు పడుతున్నారు? మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది, మిమ్మల్ని మా గుండెలో పెట్టుకుని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనా?
నేను చూసుకుంటా కదా, ఏం కంగారు లేదు, నాది బాధ్యత. ఓకేనా?
యాంకర్ గారు ఇటు left side sir, left side, ఇటు ఇటు ఇటు, ఇంకా లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, ఇటు సార్, ఇటు.
అన్నా
ఉంటాను.
ఓకే
గుడ్ ఈవినింగ్ అన్న.
మీరు ఎటు నుంచి వచ్చారు ఇప్పుడు?
అన్న
అవునా, చాలా సంతోషం, జాగ్రత్త.
Good evening.
ఉంటా.
అన్నా.
గుడ్ ఈవినింగ్ Lokesh అన్న.
నా చెప్పు తమ్ముడు.
మాది దర్శి నియోజకవర్గం అన్న. మాకు ఈసారి చాలా మంచి క్యాండిడేట్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఇచ్చారన్న. మీరు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇచ్చారన్న. 2014 నుంచి 19లో మాకు సిద్ధారాఘవరావు గారు రోడ్లు వేశారు, పార్కులు కట్టించారు, నీళ్ళు ఇచ్చారన్న TDP హయాంలో. 2019 నుంచి 24 వరకు చిన్న రోడ్డు కూడా పడలేదన్న. ఎవరు వచ్చినా కూడా దర్శి నియోజకవర్గంలో చాలా దొనకొండలో చాలా గవర్నమెంట్ భూమ్స్ ఉన్నాయన్న. ఒక్క ఇండస్ట్రియల్ క్యాడర్ తీసుకురాలేదు. దర్శి నియోజకవర్గంలో ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ కరెక్ట్ అయింది లేదు. మాకు ఏదైనా బాగా లేకపోతే నడిరైతులు అయినా ఒంగోలు రావాలి, లేకపోతే నర్సరావుపేట వెళ్ళాలన్నా. మాకు ఒక తాలూరు మండలంలో మొగలగుండాల రిజర్వాయర్ ఒకటి ఉందన్న, అది ఇప్పటికీ పూర్తి కాలేదన్న. కానీ దాని పేరు మార్చి ఏదేదో పెడుతున్నారన్న. మా నియోజకవర్గాన్ని కొంచెం పట్టించుకోండి అన్న. ఎవరు వచ్చినా మా నియోజకవర్గంలో అభివృద్ధి మాత్రం అస్సలు శూన్యం అన్న ఈ 5 సంవత్సరాలు.
తమ్ముడు, నేను దర్శిలో పాదయాత్ర చేశా. నాకు ప్రజలు చూపించిన ప్రేమని నేను మర్చిపోలేను. నేను ఆనాడు దీనిపైన చాలా స్పష్టమైన హామీలు ఇచ్చా. ఆ హామీలు నేను కట్టుబడి ఉన్నా. ముందల ఒంగోలుకి నేను ఫార్మ్ హబ్ చేస్తాను, పెట్టుబడుల పరిశ్రమలు నేను తీసుకొస్తాను, మీలాంటి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నాను.
ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా వచ్చేటట్టు మా దర్శికి చూడండి అన్న.
నేను అక్కడ ఆల్రెడీ హామీ ఇచ్చా. ఇది నేను చూసుకుంటాను. Thank you.
Thank you so much అన్న.
అన్నా అన్నా మాది ఒంగోలు నియోజకవర్గ
చెప్పండి తమ్ముడు.
జిల్లాలో పొలిటీషియన్స్ లో దామచర్ల జనార్దన్ గారు ఆదర్శంగా ఉన్నారు.
చెప్పండి
ఇండియాలో nara Lokesh గారు యువగళం పేరుతో స్ఫూర్తిదాయకంగా నిలిచారు. అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు డాక్టర్ రాజ్ విమల్. నేను క్రిస్టియన్ బీసీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని. నాకు టెక్స్టైల్ డైయింగ్ బిజినెస్ ఉందన్న. 2 సంవత్సరాల క్రితం ఆ బిజినెస్ ని నేను మూసివేశాను. మరి బ్యాంకుల నుంచి కానీ అలాగే ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి రుణ సహాయం నేను పొందలేదు. బీసీ కార్పొరేషన్ నుంచి ఏదన్నా ఒక రుణం కానీ లోన్ కానీ అప్లై చేసే పరిస్థితి లేక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము వ్యాపారాలు చేద్దాం అనే మా కల కలగానే మిగిలిపోయింది. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తే, అధికారంలోకి వస్తే బీసీ కార్పొరేషన్ కి సంబంధించిన నిధులు యథావిధిగా కేటాయించి మమ్మల్ని వ్యాపారులుగా ప్రోత్సహిస్తారా?
అన్నా. ఉపకులాల వారిగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, కానీ ఆ కార్పొరేషన్ నిధులు కేటాయించాల. కనీసం ఆ కార్పొరేషన్ చైర్పర్సన్కి ఆఫీస్ లేదు.